అమలు పరచినట్టు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నట్టుగా పెద్ద అబోత కల్పన చేస్తూ ఈ తెలుగుదేశం వాళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ఈ ల్యాండ్ టైటింగ్ లాక్ట్ని అమలుపరచటం లేదని సాక్షాత్ రెవెన్యూ మినిస్టర్ నిన్న క్లారిఫై చేయటం జరిగింది కేంద్రం ఇచ్చిన ప్రతిదీ కూడా మనం అమలు చేయాలని ఉన్నా కానీ ప్రజలకు ఇబ్బంది జరిగేది మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏది ఒప్పుకోరు అలా చేయటానికి అంగీకరించరు అలాగే కేంద్రం చాలా చెప్తుంది చాలా చేస్తున్నాయి కానీ అన్ని కూడా మనం చేయలేదు గతంలో కూడా నా డిపార్ట్మెంట్కి సంబంధించి బియ్యం డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వచ్చు బియ్యం అడిగితే బియ్యం ఇవ్వచ్చు అని చెప్పి యాక్ట్ తీసుకొచ్చినా మనం బియ్యం ఇచ్చాం కానీ డబ్బులు ఇచ్చే కార్యక్రమం పెట్టలేదు అంచేత చాలా యాక్ట్ తీసుకొస్తున్నది కేంద్ర గవర్నమెంట్ ఈ కేంద్ర గవర్నమెంట్ ఇచ్చిన టైటిల్ మరి యాక్ట్ ని మీరెవరు మీ పార్ట్నర్ ఎవరు బిజెపి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు ఇప్పుడు అంటే మీరు పార్ట్నర్స్ మీ పార్ట్నర్ బిజెపి ఇచ్చిన యాక్ట్ ని మీరు అమలు పరచద్దని చెప్పండి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారే ఈ ల్యాండ్ని పెట్టుకుని ఆయన ఈ ల్యాండ్ తాకట్టు పెట్టేస్తున్నట్టు రాష్ట్ర ప్రజలందరిది అని చెప్పి పెద్ద అభూత కల్పన దుర్మార్గంగా సృష్టించి దుర్మార్గంగా గెలవాలని చూస్తున్నారు ఇది హేయమైన పని దుర్మార్గమైన పని మీరు ఎన్నికలని ఉల్లంఘించినట్టుగా వస్తాది దీని మీద మా లాయర్స్ అందరినీ కూడా సంప్రదించి దీని మీద కంప్లైంట్ పెడుతున్నాం కలెక్టర్ గారికి అలాగే ఎన్నికల కమిషన్ కి అలాగే ఇక్కడ ఆర్ఓ కి అందరికి పంపించడం జరుగుతుంది ఇక్కడ పోటీ చేస్తున్న ఆర్మిల్ రాధాకృష్ణ ఫేస్బుక్ నుంచి డైరెక్ట్ రిలీజ్ చేయటం జరిగింది ఇది చాలా హేయమైన పని దుర్మార్గమైన పని ఈ వాట్సాప్ లో చాలా రకరకాలుగా ఆయన రోజు కూడా రన్నింగ్ కామెంట్స్ చేస్తా ఉన్నారు దీని మీద అన్నిటి మీద కూడా మేము ఎలక్షన్ కమిషన్ కి అలాగే కలెక్టర్ కి అలాగే ఇక్కడ ఆర్ఓ గారికి కంప్లైంట్ చేస్తున్నాం ఇది చాలా ఎంత దుర్మార్గం అంటే గెలవలే ఏడవలే అన్నట్టుగా ఇవాళ ఇలాంటి దుర్మార్గం అట్టి పెట్టుకుని మనం ఒక పృథ్వీ పృథ్వీ అనే సినిమా యాక్టర్ కూడా దీని మీద ఒక యాడ్ కూడా తయారు చేసి పెట్టారు అతని మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటారు మరి మన ఎలక్షన్ కమిషన్ ఇలాంటి అభూత కల్పనలు అబద్దాలు దుర్మార్గాలు చేయటంలో చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అతను బురద జిమ్మి ఆ కడుకోమంటూ అతనికి అలవాటు ఇవాళ ప్రజల్ని తప్పు దోవ పట్టించి మరి అక్రమంగా గద్దెనెక్కి దోచుకో దాచుకో పంచుకో అంటానికి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రాష్ట్ర ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏమంటే కల్పన ఇది ఫేక్ న్యూస్ ఈ ఫేక్ న్యూస్ ని తెలుగుదేశం వాళ్ళు ఎలక్షన్ కు వాడుకుంటానికి ఫేక్ న్యూస్ గా ప్రకటిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ప్రజలందరికీ తెలియజేసేది తణుకు నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా తెలియజేసేది ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీరు బాగుండాలి మీ పిల్లలు బాగుండాలి రాష్ట్రం బాగుండాలని ఇవాళ కరోనా టైంలో కూడా ఎక్కువ కష్టపడి ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆ కరోనా టైంలో ఒక్కళ్ళు కూడా కనపడిన వాళ్ళు ఇవాళ అక్రమంగా గద్దెనెక్కాలని ఫేక్ న్యూస్ సృష్టించి దాని ద్వారా ఓట్లు సంపాదించుకోవాలి మిమ్మల్ని గెలవాలని చూస్తున్నారు కాబట్టి మీరు ఇతన్ని కూడా ఒక రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి ఆ రిజిస్టార్ కూడా నేను కూడా అడిగాను ఇది ఫేక్ న్యూస్ ఇది కావాలని సృష్టిస్తున్నారు ఇటువంటిది ఏమీ లేదు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయరు ప్రోత్సహించరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఏదైతే రిజిస్టర్ లో ఐజీ రిజిస్టారు ప్రతి నెల రెండు నెలలకోసారి వాళ్ళు రివ్యూ చేసుకునే రివ్యూ కాపీని పట్టుకుని అదే ఏదో రివ్యూ అమలు పరుస్తున్నారని ఆల్రెడీ హైకోర్టులో వేయటం జరిగింది అది హైకోర్టులో వేసినప్పుడు దీనికి సంబంధించింది కాదని మన గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది ఇది అక్కడ వాళ్ళ స్టే కూడా ఇవ్వలేదంటే అసలు ఇక్కడ దున్నపో తీనింది దోండ కట్టేయండి అన్నట్టుగా చంద్రబాబు నాయుడు ఈ రాధాకృష్ణ ప్రవర్తన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు మళ్ళొక్కసారి చెప్తాను పోతు ఈనింది దూడ కట్టేయండి అన్నట్టుగా ఈ చంద్రబాబు నాయుడు రాధాకృష్ణ ప్రవర్తిస్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాను మీకు అంత కక్ష కార్పుణ్యాలు అంటే చూసారు కదా సాక్షాత్ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను చంపితే ఎవరేం చేస్తారు అలాగే ఇక్కడ రాధాకృష్ణ కూడా ఒక పార్టీలో ఈ నా కొడుకుని చంపేస్తే మనకు అడ్డు లేకుండా పోద్దని కూడా జరిగింది అంత కక్ష నా మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ఇక్కడ ఉన్న ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే ప్రజలకి మేలే జరుగుద్ది జగన్మోహన్ రెడ్డి గారితో సీమంత అపకారం కూడా జరగదు కావాలని బురదీసే ఈ దుర్మార్గుల్ని భారత్ అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను